మరక మంచిదే. ఇదేదో మీమ్ లైన్ కాదు, నిజంగానే కొన్నిసార్లు మరకలు మరపురాని విజయాన్ని సాధించి పెడతాయి. ఏంటి, నమ్మట్లేదా? ఇందులో ఫస్ట్, నిన్న గురువారం ఆస్ట్రేలియాతో జరిగిన Women's One Day World Cup twenty twenty five సెమీఫైనల్లో జెమీమా జెర్సీపై పడ్డ మరక. రెండోది, రెండు వేల పదకొండు one day world cup quarter ఫైనల్లో యువరాజ్ జెర్సీపై పడ్డ మరక. ఈ రెండు మ్యాచుల మధ్య పద్నాలుగేళ్ల గ్యాప్ ఉన్నా రెండు మరకలు టీమిండియాకి మరపురాని విజయాన్ని అందించాయి. రెండు మ్యాచుల్లోనూ ఇద్దరు క్రికెటర్లు అద్భుతంగా ఆడి కష్టాల్లో ఉన్న టీంని గెలుపువైపు తీసుకెళ్లారు. గురువారం జరిగిన సెమీఫైనల్లో జెమీమా నూట ఇరవై ఏడు రన్స్తో నాటౌట్గా ఉండి అద్భుతమైన సెంచరీతో ఇండియాని ఫైనల్ చేర్చింది. సరిగ్గా పద్నాలుగేళ్ల క్రితం యువరాజ్ సింగ్ కూడా ఓడిపోతుందనుకున్న మ్యాచ్లో మెమరబుల్ హాఫ్ సెంచరీతో ఇండియాని సెమీఫైనల్ చేర్చాడు. కానీ ఇక్కడ విచిత్రమేంటో తెలుసా? రెండు మ్యాచుల్లోనూ ఇండియా ఎదుర్కొన్న జట్టు ఆస్ట్రేలియానే. రెండువేల పదకొండులో యువరాజ్ ఫైట్తో ఇండియా సెమీస్ చేరి, తర్వాత ఫైనల్ చేరి, శ్రీలంకని ఓడించి ఇరవై ఎనిమిదేళ్ల వరల్డ్ కప్ కలని తీర్చుకుంది. ఇప్పుడు జెమీమా పోరాటంతో ఫైనల్ చేరిన టీమిండియా అక్కడ సౌతాఫ్రికాని ఓడించి Women's One Day World Cup అందుకుంటుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ రాధా.